Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం 5000 రూపాయలు, ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద 2000 రూపాయల కోసం నిధుల కోసం చాలామంది రైతన్నలు గత నెల రోజుల నుంచి, 2 నెలల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన మనకి నరేంద్ర మోడీ గారు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2000 రూపాయల లేట్ ఉంది కాబట్టి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా లేట్ అనేది జరుగుతుందని మన అందరికీ తెలిసిందే. ఇక దీనిపైనే మనకి తాజాగా అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అదేంటో మీరు ఇక్కడ గమనించినట్లయితే మన పిఎం నరేంద్ర మోడీ గారు ఏదైతే ఆగస్ట్ 2 తారీఖు నాడు మనకి వారణాసి మనకి పర్యటన అనేది ఉండడం అయితే జరిగిందంట. ఇక అప్పుడే ఆ నిధులను అనేది పిఎం కిసాన్ నిధులు విడుదల చేసినట్లయితే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద 5000 రూపాయలను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని ఇక్కడ విడుదల చేయడం అయితే జరిగింది. తాజానైతే అప్డేట్స్. ఇక గత 17వ విడత కింద పిఎం కిసాన్ నిధి 17వ విడత కూడా మనకి వారణాసిలోనే వారణాసి పర్యటనలో పిఎం నరేంద్ర మోడీ గారు డబ్బులను విడుదల చేశారు. ఇక అదే పద్ధతితో 20వ విడత కింద పిఎం కిసాన్ నిధి 2000 రూపాయల నిధులు అనేది విడుదల చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి ఆగస్టు 2వ తారీఖు నాడు. ఇక ఆ డబ్బులను విడుదల చేసే ప్రకటనలో మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా 3 అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అప్డేట్స్ అనేది మీరు చేసుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది మొత్తం 7000 రూపాయల నిధులు అనేది జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు సభలో మాట్లాడుతూ ఎటువంటి అప్డేట్ చేసుకుంటేనే మాత్రం ఈ 7000 రూపాయల నిధులు వీరి ఖాతాలలోనైతే జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, ఎలాంటి అప్డేట్ చేసుకుంటే ఆగస్టు 2వ తారీఖు నుంచి మీకు పూర్తి 7000 రూపాయలు డబ్బులు అనేది జమ అవుతాయో మీకు ఈ వీడియోలోనైతే తెలియజేస్తాను. దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని అయితే తప్పకుండానైతే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఆగస్టు 2వ తారీఖు నాడు మన పిఎం నరేంద్ర మోడీ గారి మనకైతే ఏదైతే వారణాసి పర్యటన అయితే ఉంది, ఇక ఆ పర్యటనలో మనకి పిఎం కిసాన్ నిధి పథకం కింద 2000 రూపాయల నిధులను అయితే విడుదల చేస్తారు. ఇక విడుదల చేసిన వెంటనే ఒక 2-3 రోజులు వెనుక ముందులో చూసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మొత్తం 5000 రూపాయల నిధులు విడుదల చేసి, ఇటు 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ 5000 రూపాయల నిధులు కలుపుకొని మొత్తం ఇక్కడ చూసుకున్నట్లయితే 7000 రూపాయల నిధులు మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఎవరి బ్యాంక్ ఖాతాకైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్, అదేవిధంగా గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నవారు, దీంతో పాటుగా వారి మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు, అదేవిధంగా ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నటువంటి వారి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు మొత్తం 7000 రూపాయల నిధులు అనేది వారి ఖాతాలలోనైతే జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. గతంలో ఎవరైతే పిఎం కిసాన్ అనేది చేయించుకొని అప్డేట్స్ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేయించుకున్నా కూడా మళ్ళొకసారి ఈసారి అయితే చెక్ చేసుకోవాలని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీనికోసం ఏకంగా 6900 కోట్ల రూపాయలు నుంచి 9000 కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కిందనైతే ఖర్చు పెట్టబోతున్నారు. ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద కూడా 3000 కోట్ల రూపాయలు కూడా విడుదల చేయబోతున్నట్టుగా తాజాగా అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.